సో దీని ప్రైస్ కేవలం థర్టీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇక సెకండ్ వెహికల్ వచ్చేసి friends Mahindra Jeep two thousand nine model car. Hello friends, welcome to Ariz Cars. మీ అందరికీ తెలుసు, మనం లో బడ్జెట్లో కార్స్ సంబంధించినటువంటి వీడియోస్ని అయితే ఈ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం ఎప్పుడు. అండ్ అదేవిధంగా ఇవాళ కూడా రెండు లో బడ్జెట్ కార్స్ని అయితే తీసుకుని మీ ముందుకు రావడం జరిగింది. మరి వాటి గురించి మనం డిస్కస్ చేసే ముందు ఎప్పటిలానే నా రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీలైనంత ఎక్కువ మందికి మా వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, లో బడ్జెట్ కార్స్ కోసం చాలామంది వెతుకుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి మన ఇన్ఫర్మేషన్ ఏమైనా హెల్ప్ అవ్వచ్చు. ఎందుకు మనం లో బడ్జెట్ కార్స్ని ప్రిఫర్ చేస్తాం? కొన్ని కార్స్ అయితే ఎక్స్పైర్ కూడా అయిపోయి ఉంటాయి, అంటే ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయి ఉంటుంది. వాటి వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే, సి మనం కొత్త కారు కొనుక్కున్న తర్వాత సరిగ్గా డ్రైవింగ్ చేయకుండా, I mean driving రాక ఎక్కడైనా మనం హిట్ చేసినట్లయితే వెహికల్ డ్యామేజ్ అవుతుంది. చాలా బాధ అనిపిస్తుంది కదా, కొత్తగా కొన్నాం అప్పుడే, ఎవరిదైనా ఫస్ట్ కార్ అయి ఉంటుంది, ఫస్ట్ శాలరీతో, లేదా వాళ్ళ పేరెంట్ ఎవరైనా గిఫ్ట్ ఇచ్చింటారు, గిఫ్ట్ చేసింటారు వాళ్ళ మమ్మీ డాడీ. సో అలాంటి వెహికల్ డ్యామేజ్ అయిందంటే మనసు చాలా బాధ కలుగుతుంది కదా. మరి అలాంటి ఇన్సిడెంట్ జరగక ముందే మనం ఒక యూజ్డ్ కార్ని తీసుకుని డ్రైవింగ్ నేర్చుకుని తర్వాత కొత్త కార్ని కనుక నడపగలిగితే సేఫ్ అని నా ఫీలింగ్. అందుకే లో బడ్జెట్ కార్స్ని నేను వీలైనంత ఎక్కువ ప్రిఫర్ చేస్తాను పోస్ట్ చేయడానికి. అఫ్ కోర్స్ అప్పుడప్పుడు కొన్ని కొంచెం మీడియం బడ్జెట్ కార్స్ కూడా వస్తూ ఉంటాయి, ఎవరైనా సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ చేస్తే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, అదొక డిఫరెంట్ థింగ్. బట్ ఓవరాల్గా మన ఛానల్ మోటో ఏంటంటే లో budget cars, used cars మన సబ్స్క్రైబర్స్ వరకు తీసుకెళ్ళడం, పలానా చోట పలానా కార్ ఉంది, దాని ప్రైస్ ఇంత అని తెలియజేయడం. అండ్ ఇక్కడ మనం చెప్పే ప్రైసెస్ కూడా ఓనర్స్ మనకు కోట్ చేసే ప్రైసెస్ అండి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, పలానా చోట పలానా బండి ఉందని చెప్పేసి మీరు బండి దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా చెక్ చేసి అండ్ తను చెప్తున్న రేటుకి ఆ బండి కండిషన్కి ప్రాపర్గా మ్యాచ్ అవుతుందా అని అనలైజ్ చేసి అండ్ కుదిరితే ఓనర్తో బార్గెన్ కూడా చేసి ఒకవేళ మీ ఇద్దరు అండర్స్టాండింగ్ కుదిరితే మీరు ఆ బండిని పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, దయచేసి ఆన్లైన్ పేమెంట్స్ లాంటివి చేయకండి. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. మొన్న రీసెంట్గా ఒక కార్ నేను అప్లోడ్ చేశాను, I ten, చాలా తక్కువ రేటు కార్, అది సిక్స్టీ థౌజండ్ సంథింగ్. ఆ కార్ సంబంధించి ఒక చిన్న ఇష్యూ ఏంటంటే, నాకు సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఓనర్ కాల్ చేస్తూ ఉంటే ఒక్కోసారి ఒక్కొక్క లొకేషన్ చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పే మాటలకి ఎటువంటి మ్యాచింగ్ లేదు. అంటే అక్కడ మనకు అర్థమైంది ఏంటంటే కొంచెం జెన్యూనిటీ మిస్ కొట్టింది. ఆ తర్వాత నేను సబ్స్క్రైబర్స్ కూడా చెప్పడం జరిగింది, చాలామందికి కమెంట్స్ చేసిన వాళ్ళకి, ఆ ఓనర్తో మీరు I mean ఆ పర్సన్తో మీరు కాంటాక్ట్ అవ్వద్దు, అవసరం లేదని చెప్పేసి. ఎందుకంటే మనకి ఎక్కడైనా డౌట్ కొట్టింది అంటే definitely we should stay away. అలాంటి వాటి దగ్గర నుంచి మనం ఎంత దూరం ఉంటే అంత మంచిది.
ఎలాంటి ఫ్రాడ్ అవ్వకుండా, ఎలాంటి స్కామ్లో ఇరుక్కోకుండా మనం సేఫ్గా ఉండాలంటే జెన్యూన్ ఓనర్స్, జెన్యూన్ వెహికల్స్ దగ్గరికే మనం రీచ్ అవ్వాల్సి ఉంటుంది. ఇవాళ సేల్కి వచ్చిన కార్స్ ఏవి అనేవి మనం చూసేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇవాళ మనకు సేల్కి వచ్చిన బండి వచ్చేసి Maruti eight hundred two thousand five model petrol car, Kadapa Almaspet location నుంచి సేల్కి వచ్చింది. అండ్ బండి మాత్రం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందని చెప్పేసి ఓనర్ చెప్తూ ఉన్నారు. అండ్ ఇంజన్ ఎస్పెషల్లీ చాలా మంచి కండిషన్లో ఉంది, మంచి రన్నింగ్ బండి. కాకపోతే ఆర్సీ ఎక్స్పైర్ అయింది. సో దీని ప్రైస్ కేవలం థర్టీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇంట్రెస్టెడ్ సబ్స్క్రైబర్స్ కింద Maruti eight hundred కడప అని కమెంట్ చేయండి, ఓనర్ నంబర్ షేర్ చేస్తాను. ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడి బండి క్లీన్గా నీట్గా చెక్ చేసుకున్న తర్వాతే పర్చేస్ చేయండి. ఇక సెకండ్ వెహికల్ వచ్చేసి friends Mahindra Jeep two thousand nine model car. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేశారు ఓనర్ అండ్ మాడిఫైడ్ బండి ఇది. సో దీని ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ థౌసండ్ రూపీస్ మాత్రమే, కేవలం ఎనభై వేల రూపాయలకి బండి మీరు మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ బండికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఓనర్తో మాట్లాడాల్సిందే. సో కింద మహీంద్రా జీప్ అని కమెంట్ పెట్టండి, ఓనర్ నంబర్ షేర్ చేస్తాను, ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడి పర్చేస్ చేయండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మనకు రెండు వెహికల్స్ అయితే సేల్కి వచ్చాయి. Maruti eight hundred two thousand five model car చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేశారు ఉన్నారు. ఇంజన్ మంచి కండిషన్లో ఉంది, మంచి రన్నింగ్ బండి. కాకపోతే ఆర్సీ ఎక్స్పైర్ అయింది. ఎవరికైనా అవసరం ఉంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి అండ్ లోకల్ తిరగడానికి చిన్న ఫ్యామిలీకి కావాలనుకుంటే కింద కమెంట్ పెట్టండి Maruti eight hundred కడప అని, నేను ఆ ఓనర్ నెంబర్ షేర్ చేస్తాను, మీరు తనతో మాట్లాడొచ్చు. ఇక Maruti eight hundred గురించి అయిపోయింది. Mahindra Jeep two thousand nine model car ఏదైతే ఉందో దానికి సంబంధించి డీటెయిల్స్ తను కస్టమర్తోనే నేను మాట్లాడతాను అంటున్నాడు కాబట్టి మీరు కింద మహీంద్రా జీప్ అని చెప్పేసి కమెంట్ చేయండి. ఆ ఓనర్ నెంబర్ కూడా నేను మీకు షేర్ చేస్తాను, తనతో డైరెక్ట్గా మాట్లాడండి. బట్ కస్టమర్తో మాట్లాడతాను అంటున్నాడు కాబట్టి జాగ్రత్త. ఒకవేళ ఆన్లైన్ పేమెంట్ లాంటివి చేయండి అంటే మాత్రం దయచేసి చేయకండి. At any cost please don't make online payments. మీకు ఒకవేళ మరీ అంత సస్పీషియస్ డౌట్ఫుల్ అనిపించిందంటే నాకు కింద కమెంట్ పెట్టేయండి, ఇమీడియట్లీ నేను చూసుకుంటాను. సైబర్ సెల్ కంప్లైంట్ చేయడము, ఎక్స్ వైజెడ్ ఇంకా చాలా దారులు ఉన్నాయి. I take care of it. And ఇలానే నేను యూజ్డ్ కార్స్ అది చాలా తక్కువ రేట్లో లక్ష రూపాయల లోపల ఫిఫ్టీ థౌసండ్ లోపల కార్స్ని అయితే తీసుకుని మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఇలాగ నేను మరిన్ని వీడియోస్ చేయాలంటే మాత్రం మీరు ఎక్కువ నా వీడియోస్ని షేర్ చేయాల్సి ఉంటుంది అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకో వీడియోలో మరిన్ని కార్స్ సంబంధించిన అప్డేట్స్తో మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పుడు దాకా గుడ్ బై.
ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా ఏదైనా ఓల్డ్ వెహికల్ ఉండి దాన్ని మీరు అమ్మాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మీ కార్ సంబంధించిన డీటెయిల్స్, ఎక్స్పెక్టెడ్ ప్రైస్ వాట్సాప్ చేయండి. కేవలం వాట్సాప్ మాత్రమే చేయండి, దయచేసి ఫోన్ చేయకండి, నేను పిక్ చేసే పరిస్థితుల్లో ఉండను. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రైస్ని బేస్ చేసుకుని, మీరు ఇచ్చిన డీటెయిల్స్ని బేస్ చేసుకుని నేను ఒక మంచి వీడియోని అయితే మీకోసం పోస్ట్ చేయడం జరుగుతుంది.